లేకపోతే అవ్వలేదు అంటే ఏం చేస్తుండే? జేసీబీ కూడా పట్టుకొచ్చారు వాళ్ళు డైరెక్ట్ వేసేద్దామని.
జవహర్ నగర్, ఆనంద్ నగర్ కాలనీ, నందనవనం పార్కు. ఇది 30-35 సంవత్సరాల నుండి మేము ఇక్కడే ఉంటున్నాము. అందరము ఇక్కడనే ఉంటున్నాము. ఇది కూడా గవర్నమెంట్ ల్యాండ్. మేము ఇక్కడ అందరికీ పార్క్ కావాలని డిమాండ్ చేస్తే అప్పుడు గవర్నమెంట్ మున్సిపల్ వాళ్ళు మాకు అలర్ట్ చేసిర్రు, మీకే ఉండని అమ్మా సరే అని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి కలెక్టర్ దగ్గర నుండి లెటర్ తీసుకొచ్చి మాకు ఇచ్చేసిర్రు. వాళ్ళే నిధులు తీసుకొచ్చి పార్కు కట్టేసిర్రు. ఆ తర్వాత మున్సిపల్కి ఎవరు కొత్తగా వస్తారో అప్పుడు మళ్ళీ అన్ని చేంజ్. తర్వాత వాళ్ళు రావడము, మా అన్ని కూలగొట్టడము, లేదంటే గొడవలు చేయడము, ఉన్న వాళ్ళ మీదకి దౌర్జన్యంగా కొట్టడానికి రావడము, ఇవి చేస్తున్నారు. అసలు ఎవరు వాళ్ళు? కొన్ని ముందుకు రండి, ఎవరినో కొన్ని పంపించడము, వేరే వాళ్ళని పంపించడము, ఇది చేయడం ఎందుకు? ఫస్ట్ అయితే కొండలు వచ్చిండు, తర్వాత ఆయన రావట్లేదు. కానీ ఆయన మనుషులేనా మరి ఎవరు మాకైతే తెలుస్తలేదు. ఇక్కడ ఉండేవాడు. ఇప్పుడైతే వేరే వాళ్ళని పంపిస్తున్నారు. వాళ్ళైతే రౌడీలే మొత్తం. ప్రతి ఒక్కరి మీదకి దౌర్జన్యంగా మేము లంబాడోళ్ళని తీసుకొచ్చి అట్రాసిటీ పెడతామని ఇట్లా అందరినీ వాళ్ళు ఒక 50 మంది వచ్చిర్రు.
ఇవాళ ఎంతమంది వచ్చారమ్మా వాళ్ళు?
వాళ్ళు వచ్చి లేడీస్ ని కూడా తీసుకొచ్చిర్రు, కొట్టడానికి వచ్చిర్రు, చాలా ఇబ్బంది పెట్టిర్రు మమ్మల్ని.
ఎవరి మీద దాడి జరిగిందా?
దాడి జరిగింది. ప్రతి కమిషనర్ చేంజ్ అయిన ప్రతిసారి రావడం ఇది జరుగుతుంది. ఎందుకు ఇట్లా మరి? వాళ్ళ ఉద్దేశం ఏంది? ఎవరు గవర్నమెంట్ ఏం చేస్తుంది, వీళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ఎవరు ఇదంతా చేసేది? ముందు వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్ రండి, మా ముందుకు రండి, కూర్చోండి, కాలనీ బస్తీ వాళ్ళు అందరం కూర్చుంటాం, మాట్లాడతాం.
పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసారా?
చేసినాము. మేము మున్సిపల్కి వెళ్ళి చెప్తే మున్సిపల్ నుండి మేడం వచ్చింది. వచ్చేసి వాళ్ళని తీసుకొని పోయి మా పేపర్లన్నీ చూసింది. అవును మేము మాట్లాడతాము అని వాళ్ళే కేసు పెడతామని చెప్పారు.
పోలీసులు వచ్చారా?
పోలీసులు.
యాక్షన్.